ఆదికాండం మొదటి అధ్యాయము 24 నుండి 31 వచనం వరకు ఉన్నటువంటి ఆ మాటలో ఉన్న సారాంశాన్ని దేవుడు ఈరోజు మన ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదకరంగా కొన్ని సత్యాలను ఇందులో మరుగుపరిచి ఉంచాడు. అవి దేవుడు మనకు బయలుపరచునుగాక. ఈ ఆరవ రోజు దేవుడు చేసిన ఈ సృష్టిలో దేవుడు ఏం చేశాడంటే భూమికి మరొక ఆజ్ఞ జారీ చేశాడు. అదేంటంటే భూమి ప్రాకే పురుగులను, జంతువులను, ప్రతి అడవి మృగాలను నువ్వు పుట్టించాలని ప్రభు చెప్పగానే భూమి దేవుని మాటకు లోబడి అవన్నిటిని, పురుగుల్ని, అడవి జంతువులను, పశువులను భూమి పుట్టించింది. ఆ తర్వాత దేవుడు ఒక అద్భుతమైన సృష్టి, ఇంతవరకు చేసిన సృష్టిలో మరొక అద్భుతమైన సృష్టి. ఎందుకు ఇంత సృష్టి కలుగు చేసుకుంటూ వచ్చాడంటే అసలైన సృష్టిని ఇప్పుడు చేసి ఆ సృష్టికి అంతకుముందు 5 రోజుల్లో ఆయన కలుగు చేసిన సృష్టి అంతటి మీద ఒక ఏలుబడి అధికారం ఇవ్వటం కోసమే 6వ రోజు ఒక విలువైన సృష్టిని ఆయన కలుగు చేశాడు. అదేమిటంటే చూడండి, ఈ ఆదికాండం మొదటి అధ్యాయము 27, 28 వచనాలు చదువుతున్నాను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను సృజించెను. అంటే స్త్రీని పురుషుణ్ణి దేవుడు మొట్టమొదటి ఆది దంపతులు అంటాం చూడండి, ఆదాము అవ్వలు, వారిద్దరిని దేవుడు మొట్టమొదట తన పోలిక చొప్పున, ఆ మాట 26వ వచనంలో మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. ఎంత అద్భుతమైన సృష్టి చూడండి. ఇప్పుడు దేవుడు ఈ పురుగులను ఎందుకు చేశాడు, జంతువులను ఎందుకు చేశాడు, చేపలను ఎందుకు చేశాడు, ఈ వెలుగును ఎందుకు సృష్టించాడు, సూర్య చంద్రులను ఇవన్నీ, ఈ చుక్కల, ఇవన్నీ నక్షత్రాలను ఎందుకు కలుగు చేశాడు, భూమి మీద గడ్డిని, విత్తనములు ఇచ్చే చెట్లను, ఫలవృక్షాలు ఇవన్నీ ఎందుకు చేశాడు అనంటే, ఇదిగో మానవుని కొరకే ఇవన్నీ చేయబడ్డాయి. వాళ్ళకి దేవుడు అద్భుతమైన మాట చెప్పాడండి. అదేంటంటే 28వ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించిన ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. మీరు లోపరుచుకోండి, భూమిని నిండించండి, మీరు ఫలించాలి, అభివృద్ధి పొందాలి. ఆయన యొక్క జన్యువును పొందుకున్నారు, ఆయన బీజాన్ని పొందుకున్నారు, దేవుని వంటి వారిగా వారు ఉన్నారు. ఇప్పుడు వారు కూడా, ఇప్పుడు దేవుడు తన వలె ఇద్దరిని కలుగు చేశాడండి. వాళ్ళిద్దరూ దేవుని వంటి వారిని మళ్ళీ ఉత్పత్తి చెయ్యాలి. మానవులు ఉత్పత్తి చేయబడాలని దేవుడు ఎలాగంటే తన పోలిక, తన స్వరూపం, తన మహిమ అనుభవంలో వాళ్ళు రావాలని ప్రభు కోరుకున్నాడు. కానీ అపవాది వీళ్ళని మోసం చేయడం ఆ 2వ అధ్యాయం మూడో అధ్యాయంలో మనం చూస్తాం తర్వాత. అయితే ఇక్కడ గమనించండి దేవుని బిడ్డలారా, మీకు ఆహారంగా ఇవన్నీ మీకు ఆహారం, ఫలవృక్షాలన్నీ, విత్తనములు ఇచ్చే చెట్లన్నీ మీకు ఆహారంగా ఉంటాయి. అలాగే ఈ పశువులకి, మృగాలకి, ఈ జంతువులన్నిటికీ కూడా, భూమి మీద ఆకాశ పక్షులన్నిటికీ కూడా దేవుడు ఏం ఆహారం ఇచ్చాడంటే పచ్చని చెట్లని మీకు ఆహారం అగునని 30 వచనంలో ఉంటాయి. ఇదంతా దేవుడు చేసిన తర్వాత అది చాలా మంచిదిగా ఉండటం దేవుడు చూశాడట. దేవుని బిడ్డలారా, మనం ఎందుకు సృష్టించబడ్డాం? దేవుడు ఎందుకు కలుగు చేసుకున్నాడు మనల్ని? తన పోలిక, తన స్వరూపం. మర్చిపోకండి, మీరెవరో తెలుసా? మీరు దేవుని పోలిక, దేవుని స్వరూపమందు మీరు చేయబడ్డారు. ఈ సృష్టి అంతటిని ఏలుబడి చేయడానికి, అధికారం చేయడానికి, లోపరుచుకోవడానికి. కానీ సృష్టి వలన, సృష్టిలో ఉన్న వాటి చేత మనం ఆకర్షించబడి వాటి చేత లోపరచబడటం కోసం కాదు, మీరు లోకంలో ఉన్న వాటి చేత మీరు ఆకర్షించబడి వాటికి లోబడిపోవడం కోసం దేవుడు మిమ్మల్ని చేసుకోలేదు, నన్ను అందుకు చేసుకోలేదు. ఎందుకు చేసుకున్నాడు మనల్ని అంటే, ఆయన అధికారం మనకి ఇచ్చాడు. ఇవన్నిటిని లోపరుచుకోవాలి. ప్రతీది మనకు లోబడే విధానంలోనే ఉంటుంది. ఓ సృష్టి యెహోషువకి లోబడింది, ఏలియాకి లోబడింది. ఆకాశం నుండి వర్షం కురవమంటే కురిసింది, ఆగిపోమంటే ఆగిపోయింది. సూర్యచంద్రుల్ని ఆపగలిగాడు యెహోషువ ప్రార్థన చేసి. చూడండి దేవుని బట్టి ఎన్నో కార్యాలు సృష్టిలో మానవాతీత, మానవులకి అతీతమైనటువంటి గొప్ప కార్యాలు, ఊహించని కార్యాలు తన పోలికలో ఉన్న మనుషుల ద్వారా చేయించగలిగాడు దేవుడు. హల్లెలూయా. దేవుడు చేయగలడండి. అయితే దేవుని వంటి రూపము, దేవుని వంటి పోలిక మనలో పూర్తిగా ఇమర్చబడి ఉండాలి. అవి మనం కలిగి ఉండాలి. మనల్ని దేవుడు అందుకే చేసుకున్నాడు. దేవుని గుణాలను ఉత్పత్తి చేయాలి మనం. దేవుని స్వరూపాన్ని బయటికి ఉత్పత్తి చేయాలి. మనల్ని అందుకే చేసుకున్నాడు. ఆయన అధికారాన్ని ఉత్పత్తి చేయాలి. ఆయన ఇచ్చిన అధికారాన్ని వాడాలి. దేవుడు అన్నిటి మీద మనకు అధికారం ఇచ్చాడు. పాపం మీద అధికారం ఇచ్చాడు, సాతాను శక్తుల మీద అధికారం ఇచ్చాడు, దయ్యాల మీద అధికారం ఇచ్చాడు, అన్నిటి మీద అధికారం ఇచ్చాడు. కాబట్టి అధికారాన్ని ఉపయోగించండి. హల్లెలూయా. మీరు అధికారులు, అధికారం కలిగి ఉన్నారు. ఇప్పుడున్న భౌతిక అధికారులు కొంతకాలం పరిపాలన చేస్తారు, మళ్ళీ అధికారాలు మారిపోతాయి. కానీ దేవుడిచ్చిన అధికారం మారదు. మీ అధికారం మీదే. మీ అధికారం మీ యొద్ద నుండి తీసివేయబడలేదు. మీ అధికారాన్ని గుర్తించండి దేవుని బిడ్డలారా. మన కోసం అన్నీ చేశాడు దేవుడు, అన్నీ ఇచ్చాడు. ఏమీ ఇవ్వలేదు అనకండి. దేవుడు అన్నీ మీకోసం ఇచ్చాడు. మనల్ని ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించి దాన్ని లోపరుచుకోమన్నాడు. ఇంకోటి ఏంటంటే అద్భుతమైన సత్యం, మీరు దేవుని పోలిక, దేవుని స్వరూపమందు చేయబడ్డారు. ఈరోజు ప్రభుని మా హృదయపూర్వకంగా నన్ను నీవలే చేసుకున్నావయ్యా అని ప్రభువుని ఆరాధన చేద్దాం. దేవుడి మాటలు మనం వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడు, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతాలు చేయండి. మేము నీ పోలిక నీ స్వరూపంలో ఉన్నామని మీరు తెలియజేశారు. మేము ఈ దర్శనంతో, ఈ ప్రత్యక్షతతో ముందుకు వెళ్ళడానికి ఎక్కడున్నా కానీ అయ్యా నాయనేసి మా మనసులో ఈ ఆలోచన మెదులుతూ ఉండటానికి కృప దయచేయండి. దేవా, నిన్ను, నీ గుణాలు, నీ స్వరూపాన్ని మేము లోకానికి ఇవ్వడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.